ఏంటమ్మా స్పెషల్ ఈ రోజున?
ఈరోజు స్పెషల్ అంటే స్పెషలే, చిలకడ దుంపలు, తెల్ల చిలకడ దుంపలతో పచ్చడి చేద్దామని. ఇదిగో చక్కగా కడిగితే
చిలకడ దుంపలతో పచ్చడి కూడా చేసుకుంటారా?
చాలా బాగుంటుందమ్మా, కొబ్బరి పచ్చడిలాగా ఉంటుంది. ముదురు దుంపలు చక్కగా బాగున్నాయి, ఇప్పుడు బాగా వస్తాయి కదా ఈ టైంలో, శివరాత్రి ఆ టైంలో బాగా వస్తాయి చిలకడ దుంపలు. వాటితో పచ్చడి మన ఇష్టం, ఎండుమిరపకాయలు ఇష్టమైన వాళ్ళు ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు ఇష్టమైన వాళ్ళు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. చక్కగా ఇదిగో అమ్మ చిలకడ దుంపలు శుభ్రంగా కడిగి గీకేసుకోవాలి. పైన పొట్టు ఉంటుంది కదా పలచగా గీకేసుకోవచ్చు. గీకేసుకున్న పొట్టు తీసుకున్నాయి. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలన్నా వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలన్నా వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. ఎండుమిరపకాయలు టేస్ట్గా ఉంటాయని నేను ఎండుమిరపకాయలు వేస్తున్నాను. మన కారానికి తగ్గట్టు, ఎవరు ఎంత కారం తినగలిగితే అంత వేసుకొని తెలుస్తుంది కదా మనకి. ఏదో చింతపండు పులుపు కావాలి కదా కొద్దిగా చింతపండు, ఉప్పు, వెల్లుల్లిపాయ రేకలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేయించుకోవడానికి ఆయిల్, ఇవన్నీ చక్కగా వేయించుకుని ఇదేమో ముక్కలు కోసి మిక్సీ పట్టుకుంటే కొబ్బరి పొడిలాగా వచ్చేస్తుంది, కొబ్బరి కూరలాగా వచ్చేస్తుంది అనమాట. లేకపోతే మనం తురుముకున్నా తురుముకోవచ్చు, ముక్కలు కోసుకుని మిక్సీలో వేసుకున్న కొబ్బరి తురుములాగా వచ్చేస్తుంది. అప్పుడు ఇవన్నీ ఎండుమిరపకాయలు వేయించుకుని కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకుని తర్వాత తాలింపు పెట్టుకుందాం. పచ్చడి అంతా అయిపోయాక మనం తాలింపు పెట్టుకుందాం. ఇవన్నీ మిక్సీ చేస్తాం, మీకు చూపిస్తాం ముక్కలు కోసుకున్నాక. ఇదిగోమ్మ బాండి వేడెక్కింది. కొంచెం ఎండుమిరపకాయలు వేయించుకోవడానికి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం. ఎండుమిరపకాయలు వేసుకుందాం. కారానికి తగ్గట్టు, ఎవరి కారానికి తగ్గట్టు వాళ్ళు, ఎందుకంటే కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా కారం. ఇదిగో ఇప్పుడు ఇది తీసేసి కొద్దిగా చల్లారాక మిక్సీ పట్టుకుందాం. మిక్సీలో ఎండుమిరపకాయలు వేసుకుందాం. వెల్లుల్లిపాయలు కూడా కొంచెం వేసుకుందాం. ఎండుమిరపకాయలతో అయితే బాగా నలుగుతాయి. కొంచెం చింతపండు సరిపడిన చింతపండులో కొద్దిగా వాటర్ పోసి నానబెట్టాను, దీంతో పాటు వేసేద్దాం. అలాగే చిలకడ దుంప కూడా తురుముకున్న పచ్చివాసన ఏమి రాదు, కొబ్బరిలాగానే ఉంటుంది.
నేను రాదా పచ్చడి?
కొబ్బరి పచ్చివాసన వస్తుంది, కొబ్బరి వేయించుకోం కదా పచ్చడి అట్లకి, అట్లాగే ఇది కూడా చాలా బాగుంటుంది.
వేడెక్కింది, నూనె పోసుకుందాం ఇప్పుడు కావాల్సినంత తాలింపులు సరిపడా. నూనె వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు కొంచెం వేగాక అప్పుడు ఎల్లుల్లిపాయలును ఎండుమిరపకాయలు కరివేపాకు వేసుకుందాం. ఇష్టమైన వాళ్ళు ఇంగువ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంగువ తిరగొట్టుకున్నాను వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు చక్కగా దోరగా కానిస్తే బాగుంటుంది. దోరగా వేయించుకోవాలి, మాడితే బాగోవు తాలింపులు ఏమైనా సరే. ఆవాలు అవి మాడిపోతే టేస్ట్ మారిపోతుంది. ఇదిగో కరివేపాకు వేసుకోవాలి. గిన్నెలో తీసానమ్మా, తాలింపు వేసుకుందాం.
చాలా ఈజీగా అయిపోయింది పచ్చడి.
చాలా బాగుంటుంది. ఈజీగా అయిపోవడం కాదు, చాలా రుచి చాలా ఉంటుంది. మనం ఇడ్లీలో వేసుకోవచ్చు, దోశల్లోకి, ఈ పుల్కాల దాంట్లోకి అయితే చాలా బాగుంటుంది ఈ పచ్చడి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకు తిన్నా చాలా బాగుంటుంది. ఎందుకంటే దుంప కనుక, దుంప మంచిది కదా ఆరోగ్యానికి. చిలకడ దుంప పిండి పదార్థాలు అవి ఎక్కువ ఉంటాయి కదా దుంపల్లో, దాని వలన చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు మన ఇష్టం అనమాట, ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా బాగుంటుంది. ఇదిగో మన పచ్చడి రెడీ అయిపోయింది. మీరు అందరూ చూసి పచ్చడి చేసుకోండి అమ్మా. చేసుకుని మా ఛానల్కి ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ చూసి నేర్చుకోండి అమ్మా మీ పెద్దమ్మ చేసే వంటలు.